కృష్ణా జిల్లా కంకిపాడు మండలం ఈడుపుగల్లు అంబేద్కర్ ఐఐటి మెడికల్ అకాడమీ విద్యార్థులు ఆందోళనకు దిగారు. క్యాంపస్ ప్రాంతాన్ని మారుస్తూ అధికారులు తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా రోడ్డుపై బైఠాయించారు. ప్లకార్డులు ప్రదర్శిస్తూ నినాదాలు చేశారు. కోచింగ్ పూర్తి కావడానికి ఇంకా సంవత్సరం సమయం ఉందన్నారు. ఇప్పుడు క్యాంపస్ను మారిస్తే చదువులకు ఇబ్బంది కలుగుతుందని విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేశారు. విషయం తెలుసుకున్న అధికారులు విద్యార్థులు వారి తల్లిదండ్రులతో మాట్లాడారు. సమస్యను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
అనంతపూర్ నుంచి విజయవాడ స్టేషన్ కి రావాలంటే twelve to fourteen hours journey. అంత కష్టపడి విజయవాడకి వస్తాను ఎందుకు? స్టార్టింగ్ అప్లికేషన్ మేము వచ్చినప్పుడు అసలు క్యాంపస్ చూడలేదు, కనీసం అక్కడ ఏం ఫెసిలిటీస్ ఉంటాయి, వాటర్ ఎలా ఉంటాయి, కనీసం డార్మెంట్స్ ఎలా, క్లాస్ రూమ్స్ ఎలా ఉంటాయి, అవి ఏమీ చూడలేదు. అక్కడున్న ఒక బోర్డ్ ఫ్లెక్సీ వేశారు, ఆ ఒక్కటి చూసాం, ఎంతమంది వచ్చాయి, ఎంతమంది చెప్తున్నారు, అక్కడ అంతమంది ఉన్నారంటే ఫ్యాకల్టీ ఎంత బాగా చెప్పింటారు అని అదొక్కటి చూసి వచ్చాం మేము. అలాంటిది మమ్మల్ని ఇప్పుడు ఒక ఇయర్ ఇక్కడ, ఇంకో ఇయర్ అక్కడ చదివిస్తే మేము ఏమ ఏమైపోవాలి? ఇక్కడ ఒక ఇయర్, మళ్ళీ అక్కడ ఒక ఇయర్, ఈ అడ్జస్ట్మెంట్ లోనే టైం గడిచిపోతుంది. ఎప్పుడు మేము చదివేది, ఎప్పుడు మేము నీట్ క్రాక్ చేయాలి?
ఈ ప్రభుత్వం ప్రస్తుతం ఈడుపుగల్లులో ఉండే ఐఐటి నీట్ అకాడమీ ప్రస్తుతం ప్రైవేట్ బిల్డింగ్ నడుస్తోంది. ఎందుకు మనం ప్రైవేట్ బిల్డింగ్లో నడపాలి? మన ప్రభుత్వ పాఠశాల గురుకులాలు ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి వీటిని ఎందుకు తరలించకూడదనే ఉద్దేశంతో ఈడుపుగల్లో ఉండే అకాడమీని మనం కుంటముక్కల గురుకుల పాఠశాలకి తరలిస్తున్నాం. లాంగ్ టర్మ్ కోచింగ్లో భాగంగా ఉండే ప్రస్తుతం జూనియర్ ఇంటర్ పిల్లలు, నెక్స్ట్ ఇయర్ సీనియర్ ఇంటర్కి వచ్చే పిల్లల్ని మాత్రమే కుంటముక్కల గురుకులానికి తరలిస్తున్నాం. అక్కడ కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసి అక్కడ అకాడమీ ప్రత్యేకమైన అకాడమీ ఉంటుంది. కాలేజ్కి స్కూల్కి సంబంధం లేకుండా అకాడమీ అక్కడ స్థాపన చేసి అక్కడ ఈ పిల్లల్ని, జూనియర్ ఇంటర్మీడియట్ పిల్లల్ని అక్కడ మాత్రం తరలిస్తాం. ఫ్యాకల్టీ వీళ్ళే ఉంటారు, అకాడమీ డైరెక్టర్ వీళ్ళే ఉంటారు, ఎంటైర్ మెటీరియల్ అదే ఉంటుంది. కాబట్టి ప్రాంతం కొంచెం మారుతుంది తప్ప బోధనలో కానీ వాళ్ళ వాళ్ళని చూసుకునే విధానంలో కానీ ఎటువంటి మార్పులు లేవు.